అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వారి వారి రాశులను బట్టి వారి బలహీనతలు ఏంటి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీ రాశి ప్రకారం మీ బలహీనతలు ఇవే, వాటిని సరిచేసుకుంటే మీ లైఫ్ సూపర్గా సక్సెస్ అవుతుంది. ప్రతి ఒక్కరికి ఒక బలహీనత అనేది ఉంటుంది. కొందరు అవతలి వ్యక్తులను సులభంగా నమ్మేస్తారు, అలాగే తొందరగా హార్ట్ అయిపోతుంటారు, మరికొందరు పొగడ్తలకు పడిపోతుంటారు. ఇలా అనేక బలహీనతలు అనేవి ఉంటాయి. అయితే ఈ బలహీనతలు మనిషిని ఏ స్థాయికైనా దిగజారుస్తాయి అనడంలో ఎలాంటి సందేహము అనేది లేదు. ఈ నేపథ్యంలో ఆయా రాశుల ప్రకారం వాళ్ళ బలహీనత ఏంటి, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఆ బలహీనతలను అధిగమిస్తారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వంటి విషయాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భూమిపై తెలివైన జీవి ఎవరంటే మొదట చెప్పేది మనిషి గురించే. అవును, అది నిజమే. అయితే మనిషిలో తెలివితేటలు పెరుగుతున్న కొద్దీ ప్రతీకాల ఆలోచనలు, ప్రభావాలు సైతం పెరుగుతుంటాయి. స్వార్థంతో ఆలోచించడం మొదలు పెడతారు. ఓటమికి ఇతరులను బాధ్యులు చేస్తుంటారు. మన వైఫల్యాలకు మనమే కారణమని ఒప్పుకోరు. మన బలహీనతలను మనం సరిదిద్దుకోం కాబట్టి మనలో ఉండే ఈ కొన్ని లక్షణాలే మన ఓటమికి కారణమవుతాయి. అయితే ప్రతి మనిషిలో కూడా కొన్ని బలాలు, బలహీనతలు అనేవి ఉంటాయి. వాటిని తెలుసుకోగలిగితే, మార్చుకోగలిగితే ఏ రంగంలో అయినా ఏ పనిలో అయినా విజయం అనేది సాధించవచ్చు. ఈ నేపథ్యంలో ఏ రాశి వారు ఎలాంటి బలహీనతలు కలిగి ఉంటారు, సరిదిద్దుకోవాల్సిన అంశాలేంటి వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి ధైర్యం, ఉత్సాహం ఎక్కువ. వీళ్ళు జీవితంలో అత్యంత నమ్మకంతో ఉంటారు. స్వయం శక్తితో సహజంగా ఎదుర్కొ ఎదుగుతారు. ఇదే వీరి బలం. అలాగే వీరి బలహీనత విషయానికి వస్తే వీళ్ళకు తొందరపాటు ఎక్కువ, ఉద్వేగభరితమైన స్వభావం కలిగి అసహనం, మొండితనం ఎక్కువ. ఇవి వీరి బలహీనత. కాబట్టి ఈ మేషరాశి వారు తొందరపాటు తగ్గించుకొని కాస్త సహనంగా ఉంటూ ఓపికతో ముందుకు సాగితే శుభంగా విజయాలు అనేవి సాధించవచ్చు. అదేవిధంగా వృషభ రాశి వారు చాలా నమ్మదగిన వ్యక్తులు. వీరిలో సహనం, దృఢత్వం చాలా ఎక్కువ. ఈ రాశి వారు జీవితాన్ని స్థిరమైన, సురక్షితమైన పునాదులతో చాలా జాగ్రత్తగా నిర్మించుకుంటారు. ఇదే వీళ్ళ బలం. అలాగే వీళ్ళ బలహీనత విషయానికి వస్తే ఈ రాశి వారికి బాగా మొండితనం, అభద్రతా భావం ఎక్కువ. ఇది దగ్గరి వారిని, కుటుంబ సభ్యులను కాస్త ఇబ్బంది పెడుతుంది. ఇదే వీరికి ఉండే బలహీనత. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు మొండితనాన్ని విడిచిపెట్టి ఓపెన్ మైండ్తో ఉంటే అన్ని పనులు సవ్యంగా జరుగుతాయి. మిథున రాశి వాళ్ళు బాగా తెలివైన వారు. వీళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఎక్కువ. కష్టతరమైన పరిస్థితి నుంచి కూడా చాకచక్యంగా బయటపడగల విభిన్నత, నేర్పరితనం వీరికి ఉంటుంది. ఇదే వీరి బలం. ఇక బలహీనత విషయానికి వస్తే ఈ రాశి వాళ్ళకి ఫోకస్ తక్కువ. ఒకటే నిర్ణయం, వీళ్ళు అనుకున్నదే నిర్ణయంగా ఉంటారు. అలాగే బంధుత్వాల విషయంలో లోతుగా వ్యవహరిస్తారు. ఇవి ఈ రాశికున్న బలహీనత. కాబట్టి ఈ రాశి వాళ్ళు కాస్త ఏకాగ్రత, నిబద్ధతతో వ్యవహరిస్తూ ఒక్కటే నిర్ణయం అని కాకుండా పట్టు విడుపులతో ముందుకు సాగితే మంచి విజయాలను సాధిస్తారు. అదేవిధంగా కర్కాటక రాశి వాళ్లకు లోతైన అంతర్దృష్టితో ఉంటారు. వీళ్ళకి సానుభూతి ఎక్కువ, ప్రతి విషయంలో నమ్మకస్తులుగా ఉంటారు. చుట్టూ ఉన్న వారికి మద్దతుగా ఉంటారు. ఇదే వీళ్ళకు ఉన్న బలం. ఇక బలహీనతల విషయానికి వస్తే వీళ్ళు అధిక భావోద్వేగం కలిగి ఉంటారు. మనోభావాల్లో హెచ్చు తగ్గులు ఉంటాయి. వీళ్ళ ఆలోచనలు చాలా సున్నితంగా ఉంటాయి. ఇదే వీళ్ళకున్న బలహీనత. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ బలహీనతలను అధిగమిస్తే సంతోషంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా సింహరాశి వాళ్ళు తేజస్సు, దాతృ దాతృత్వంతో వ్యవహరిస్తారు. ఈ రాశి వారిలో ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. అలాగే వీళ్ళు ఎదుటి వారి దృష్టిని ఆకర్షించే శక్తిని కలిగి ఉంటారు. ఇవే వీళ్ళ బలం. ఇక బలహీనతల విషయానికి వస్తే అలాగే ఈ రాశి వారికి అహంకారం, దురాభిమానం ఎక్కువ. కాబట్టి సింహరాశి వాళ్ళు వినయంగా ఉండటం అలవాటు చేసుకోవాలి. అలాగే చుట్టూ ఉండే వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ బలహీనతలను అధిగమిస్తే సులభంగా విజయం అనేది సాధిస్తారు. తదుపరి రాశి కన్యా రాశి వాళ్ళు చాలా విశ్లేషణాత్మకంగా వ్యవహరిస్తారు. వీళ్ళు సమస్యలను పరిష్కరించడంలో, చేపట్టిన పనులను సమర్థవంతంగా నిర్వర్తించడంలో నిష్ణాతులు. ఇదే వీళ్ళ బలం. ఇక వీళ్ళ బలహీనత విషయానికి వస్తే వీళ్ళు ప్రతి చిన్న విషయానికి లోతుగా ఆలోచిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఓవర్ థింకింగ్, అలాగే ఇతరులను విమర్శించే ధోరణి బాగా ఉంటుంది. వీళ్ళు తమ లోపాలను స్వీకరించడానికి ఇష్టపడరు. కాబట్టి వీళ్ళు ప్రతి చిన్న విషయాన్ని ఎక్కువగా ఆలోచన చేయకుండా ఇతరులను విమర్శించే గుణాన్ని తగ్గించుకుంటే అన్నింటా విజయం అనేది సాధిస్తారు. నెక్స్ట్ తులారాశి. ఈ తులారాశి వాళ్ళు చాలా మనోహరంగా ఉంటారు. సంబంధాల్లో సమతుల్యత, సామరస్యాన్ని పెద్ద పీట వేస్తారు. వీరిలోని సరస్వత్వం, సాంఘికత మంచి ఆహ్లాదకరమైన సహచరులను ఏర్పరుస్తుంది. ఇవే వీరికున్న ప్రధాన బలం. ఇక ఈ తులారాశి వారి యొక్క బలహీనత విషయానికి వస్తే వీరికి అనుమానాలు ఎక్కువ. వీరిలో అనిశ్చితి, సంఘర్షణ, సమస్యలను పరిష్కరించడంలో నిర్లక్ష్యం వంటి లక్షణాలు ఉంటాయి. ఇవే వీళ్ళ యొక్క బలహీనత. కాబట్టి వీళ్ళు అనుమానపు లక్షణాలని వదిలేసి ముందుకు సాగితే విజయానికి చేరో చేరవుతారు. వృశ్చిక రాశి వారిలో ఆత్మవిశ్వాసం, సంకల్పం బాగా ఎక్కువ. వీరిలో చాలా ఎక్కువ మంది ధనవంతులుగా ఉంటారు. వీళ్ళు తమ లక్ష్యాలను సంపూర్ణ శక్తితో, ఓపికతో సాధిస్తారు. ఇదే వీరి బలం. అయితే వీరిలో అసూయ, గోప్యత వంటి లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాలే వాళ్ళ పురోగతికి ప్రతికూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. కాబట్టి ఈ అసూయ, రహస్యం, గోప్యత వంటి విషయాలను వదిలేస్తే మంచి విజేతగా వెలుగొందుతారు. తరువాత ధనుసు రాశి వారిలో ఆశావాదం, సాహసోపేత గుణం ఉంటాయి. వీరిలో నిజాయితీ బాగా ఎక్కువ. ఈ రాశి వాళ్ళు ఎల్లప్పుడూ ఓపెన్ మైండ్తో ఉంటారు. ఎల్లప్పుడూ కొత్త అనుభవాలను కోరుకుంటారు. ఇవే ఈ రాశి వారికి ఉన్న బలం. వీరి బలహీనతల విషయానికి వస్తే మాటలు ఎక్కువ మాట్లాడుతారు. అలాగే వీరిలో అసహనం, వ్యూహాత్మక ధోరణి బాగా ఎక్కువ. ఇవే ఈ వా రాశి వారికి జీవితంలో సవాళ్లకు దారితీస్తుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు మాటలు తగ్గించడం, సంభాషణలు మరింత ఓపికగా, శ్రద్ధగా ఉండటం మంచి విజయానికి నాంది అవుతుంది. మకర రాశి వాళ్ళు బాగా క్రమశిక్షణ, ఆశయ సిద్ధి కలిగి ఉంటారు. వీళ్ళు తమ లక్ష్యాల పట్ల బాగా శ్రద్ధగా వ్యవహరిస్తారు. అలాగే బాధ్యతగా, విశ్వసనీయతతో ఉంటారు. ఇవే వీరికి ఉన్న బలం. ఇక ఈ రాశి వాళ్ళ బలహీనతల విషయానికి వస్తే ఈ రాశి వారికి బాగా టెన్షన్ ఎక్కువ. అలాగే వీరిలో నిరాశావాదం బాగా ఎక్కువ. తరచూ నమ్మకాన్ని కోల్పోతుంటారు. ఈ లక్షణాలే కొత్త కష్టాలకు దారితీస్తాయి. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు టెన్షన్, నిరాశావాదం తగ్గించుకుని సానుకూల ఆలోచనలు పెంపొందించుకుంటే మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఈ కుంభరాశి వారిలో వినూత్నమైన ఆలోచనలు, సృజనాత్మకత బాగా ఎక్కువగా, అసాధారణమైన ఆలోచనల నైపుణ్యం కుంభరాశి వారి సొంతం. వీళ్ళు ఇతరుల ఆలోచనలకు బాగా విలువ ఇస్తారు. ఇవే వీరికున్న ప్రధాన బలం. ఇక ఈ రాశి బలహీనతల విషయానికి వస్తే వీరు ఎల్లప్పుడూ భావోద్వేగ సంబంధాలతో పోరాడుతూ ఉంటారు. వింతగా ప్రవర్తిస్తారు. మానసికంగా కూడా బలహీనంగా ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళపై లక్ష లక్షణాలను అధిగమిస్తే చక్కటి జీవితాన్ని పొందగలరు. మీనరాశి వాళ్ళు బాగా దయాగుణం కలిగి ఉంటారు. అంతేకాకుండా బలమైన అంతర్దృష్టి, ఊహాత్మకత ఈ రాశి వాళ్లకు సొంతం. ఇవే వీరి బలం. ఇక బలహీనతల విషయానికి వస్తే వీరిలో సున్నితత్వం బాగా ఎక్కువ. కొన్నిసార్లు వాస్తవికతకు దూరంగా ఉంటారు. కలల్లో తేలుతూ ఉంటారు. కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు సృజనాత్మకతను పెంపొందించుకోవడం, వాస్తవ ప్రపంచంలో బ్రతకడం వలన ఈ రాశి వారు మంచి విజయం అనేది సాధించగలరు. ఇలాంటివి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదములు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.